Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం.
సర్పంచ్గా నేనేం పని చేయట్లేదు, పనితీరు లేదు, ఊర్లో రావటం లేదు, ఉండటం లేదు అని అంటున్నారు. నేను ఇన్ని కార్యక్రమాలకి నేను హాజరవ్వకపోతే ఎంపీటీసీ గారు వచ్చి, లేదంటే ఎంపీపీ గారు వచ్చి, టూరిజం డైరెక్టర్ గారు వచ్చి ఇక్కడ కార్యక్రమాలు చేయిస్తున్నారా? మండలం నుంచి ఎన్ని గ్రాంట్లు తీసుకొని వచ్చారు? మండలంలో ఎన్ని గ్రాంట్లు ఇక్కడ ఇచ్చారు? ఏం చేయించారు ఇక్కడ? మనకున్న 15 ఆర్థిక సంఘం నుంచి కానీ జనరల్ ఫండ్ నుంచి కానీ తీసుకొని ఏ కార్యక్రమం చేస్తున్నారు? గత నేను 6 నెలలు బట్టి లేకపోయినట్టయితే నిన్న కాక మొన్న స్వీపర్లకు శాలరీలు ఎలా ఇచ్చాము? ఇంకోటి ఏంటంటే డ్రైనేజ్ చేయించాము. సెంటర్లోనేమొంచి మంచినీటి సదుపాయం లేకపోతే 24 అవర్స్లో దాన్ని రెక్టిఫై చేసాము. ఇవన్నీ చేసామని అంటే 6 నెలలుగా లేకపోతే మన ఎంపీటీసీ గారు చేయించారండి, లేదంటే ఏపీ టూరిజం డైరెక్టర్ గారు చేయించారండి, లేదు అనుకుంటే మన మురళీరాజు గారు చేయించారండి. ఎవరు చేయించారు? ప్రతిదానికి మొన్న రీసెంట్గా ఏమైందంటే నేను బొడ్డవారు వచ్చానమ్మా అని చెప్తుంటే మా స్టాఫ్, నేను సచివాలయంకి వస్తే స్టాఫ్ అందరూ మురళీరాజు గారి ఇంటికి వెళ్ళి 2 గంటలు ఉండిపోయారు. నేను వచ్చానని సెక్రటరీ గారికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా రెస్పాండ్ అవ్వలేదు. రెస్పాండ్ అవ్వకపోగా ఎక్కడ ఉన్నారంటే రాజుగారి ఇంట్లో ఉన్నామండి అన్నారు. ఆయన సర్పంచా లేకపోతే నేను సర్పంచనా?